ఎలక్షన్లో నాతో కష్టపడి పనిచేసినటువంటి మా రవీంద్ర రెడ్డి గారికి అలాగే వేదిక ఉన్నటువంటి పెద్దలు పార్టీ అధ్యక్షులు మా రాజు గారికి టౌన్ పార్టీ అధ్యక్షులు మా సేనన్నకి పెద్దలు కాపున మార్కెటింగ్ కమిటీ వైస్ చైర్మన్ మా సంచరామ గారికి అలాగే మా ఇతా గారికి మా చంచురామయ్య గారికి మా అగ్రికల్చర్ రెడ్డి గారికి మా వెంకటేశ్వర నాయుడు గారికి అలాగే పెద్దలు అన్న సురేంద్రకి మా నాయుడు గారికి అలాగే మా గారికి మా చంద్రనీకి మా జనసేన మనోజ్ మనోజ్ గారికి మా రాఘవరెడ్డి గారికి ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకి అలాగే వ్యవసాయదారులకి అందరూ కూడా మా నమస్కారం తెలియజేస్తున్నా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇది పెద్ద సొసైటీ చాలా మంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఇక్కడ సొసైటీ అధ్యక్షులుగా పనిచేశారు నాకు తెలిసి ఏంటంటే పెద్దలు ఎలసీరి శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు అంతకుముందు కూడా దూర రాజకీయాలంతా ఆయన కలిసాయికల్లో జరిగేటి ఎందుకు చెప్పండి చెన్నూరు అంటే గుర్తింపు వచ్చిందంటే కేవలం వైఎస్ఆర్ ఆ మూడే ఆ మూడు వల్లే చన్నురెడ్డే గుర్తింపు వచ్చింది అప్పుడు మేము కూడా కౌన్సిల్ టికెట్ కావాలన్నా ఎల్పిడిసి టికెట్లు కావాలన్నా జెడ్పీడిసి టికెట్లు కావాలన్నా నేరుగా పెద్ద కూర్చుంటే ఆయన చెప్పిన వాళ్ళకి ఆ రోజు గంగా ప్రసాద్ గారు కూడా ఇచ్చేవాళ్ళు ఎందువలంటే ఆయన ఆ విధంగా పనిచేశాడు పేదవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా పరిస్థితి లేదు నేరుగా వచ్చి ఏ సమస్య నేరుగా పోలీస్ స్టేషన్ కూర్చొని ఫోన్ చేస్తాడు లేదా ఇక్కడికి వచ్చి కూర్చొని ఫోన్ చేస్తాడు ఎందువల్లంటే ఆయన అట్లేడు కాబట్టి ఈ రోజు కూడా ఆయన పేరు మర్చిపోలేము కాబట్టి ఇక్కడ చెప్పి ప్రధానం చెప్పాడు గతంలో ఎల్లుశ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు ఈ గూడూరులో రాపూర్ ఎమ్మెల్యే అయిన గూడూరుని తన సొంత నియోజకవర్గంగా చూసుకొని మా అందరూ కూడా నా మున్సిపల్ ఎలక్షన్లో మేము పైకి జీవితం దాన్ని ధనం పెడతా ఉంటే లొంగి కట్టుకొని ఎక్కట్టుకొని మొత్తం అన్ని మురికి వాళ్ళు తిన్నటువంటి ఏకైక వ్యక్తి మా వైఎస్ఆర్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఆయన్ని ఖచ్చితంగా కలుసుకోవాల ఎందువలంటే ఆయన ఆ విధంగా కొత్త వాళ్ళని ప్రోత్సహించేటువంటి మంచి వ్యక్తిత్వం మనిషి ఆయన గోడ చెన్నూరు కాబట్టి చెన్నూరుగా ప్రత్యేక ఉంది కాబట్టి నేను ట్వంటీ ఫోర్ సొసైటీ అధ్యక్షుడు మా కర్ణాకరణికి ఆ ఊర్లో ఇవ్వడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఎందువలంటే మంచోడు ఎలక్షన్లో నిజంగా కష్టపడి చేశాడు నాకు అందరూ మా రవీంద్రను కూడా అంత కష్టపడి చేశాడు మా రవి అయితే ఇంకా బ్రహ్మాండంగా కష్టపడి చేశాడు నేను ఎక్కడ పదవులు ఇచ్చినా కష్టపడి పనిచేసిన వాళ్ళకి పదవులు ఇస్తున్నాను తప్ప ఏదో వేగంగా ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి నేను చేయను ఎందువలంటే నాకు తెలిసి నేను చూసా నా కళ్ళారో చూసా ఎవరైతే పార్టీ కష్టపడుతున్నారు కాబట్టి ఇంకా కూడా గురు కాన్స్టిట్యూన్సీలో ఇంకా నామినేటెడ్ పదవులు త్వరలో పూర్తి చేస్తాం ఇబ్బంది లేదు కష్టపడిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా గుర్తింపు అయితే ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర అలాగే లోకేష్ బాబు గారి దగ్గర ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాం ఇప్పుడు వేసే సొసైటీ ఒకసారి చూసుకోండి అందరు కూడా తెలుగుదేశం పార్టీలో సీనియర్లు ఎవరిని కూడా వేరే ఇక్కడ నుంచి ఎత్తుకున్నా ఎత్తుకున్నా మా చిట్లు ఎత్తుకున్నా వాటాడు ఎత్తుకున్నా కూడా ఎత్తుకున్నా అందరూ కూడా ఎవరైతే ఆ రోజు ఎలక్షన్ లో కష్టపడి పనిచేశారో వాళ్ళకే మనం పంపించాం పార్టీ కూడా వీళ్ళ పైన రిపోర్ట్ తెప్పించుకోండి కర్ణాకర్ రెడ్డి రవీందర్ రెడ్డి రవీందర్ రెడ్డి ఎవరు ఎక్కడ ఏం చేస్తారంటే వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది కాబట్టి పరిశ్రమ ఆమోదించింది ఒకవేళ మనం పెట్టిన పేద ఫీడ్బ్యాక్ బాగా రాకపోతే అని చెప్పి కూడా చెప్తున్నారు కాబట్టి మనం పెట్టినన్నింటి ఒక్కరు కూడా పెట్టిన కాలం ఎందుకంటే అందరు కూడా తెలుగుదేశం పార్టీకి పక్కాగా చేశారు కాబట్టి అక్కడ ముఖ్యమంత్రి గారు ఆమోదించారని చెప్పి తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా అట్లాగే మారిటీ కమిటీ విషయంలో కూడా ఎవరైతే పార్టీ కష్టపడి పనిచేశారో వాళ్ళకే ఇక్కడ ఓసీ చైర్మన్ అయింది మన పట్టాభవనాల మెసేజ్ కి ఇచ్చాం అక్కడ సురేష్ ఎంపీడీసీ మొన్న అంత పెద్ద గాలిలో కూడా ఎంపీడీసీ గెలిచాడు గతంలో కూడా ఎంపీటీసీ గెలిచాడు వాళ్ళ మెసేజ్ కి ఇచ్చాం రెండు పొరపాటున మేము జంట్ అనుకున్నాం కానీ రిజర్వేషన్ అయిపోయాయి ఇంకా మనం ఏం చేయలేం పార్టీ అధిష్టానం కాబట్టి మనం తప్పదు కాబట్టి వాళ్ళ భర్తలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ సేవలకి వాళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నా అలాగే ఇప్పుడే చెప్పారు దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల టర్మూలతో ఈ యొక్క ట్వంటీ ఫోర్ సొసైటీ ఉందని చెప్పి కూడా సిఇఓ గారు మన ఇన్ఛార్జి గారు చెప్పడం జరిగింది దాదాపు కోటి ముప్పై నాలుగు లక్షల రూపాయల ఆదాయం కూడా ఇక్కడ వస్తుంది ప్రజెంట్ ఉందని చెప్పి కూడా చెప్తున్నారు నేను చెప్పేది ఒకటే ముగ్గురు సభ్యులకి ఈ రోజు మీ ప్రమాణ సంఘాలు కాబట్టి అందరూ వచ్చాం మీ అడ్మినిస్ట్రేషన్ ఎవరు కూడా మేము ఏడు పెట్టాం మేము కూడా అడగం తప్పు జరిగినా ఒప్పుడు జరిగినా ఎమ్మెల్యే చేసే ఎమ్మెల్యేకి సంబంధం లేదు మీరు అధ్యక్షులు మీరు మెంబర్స్ ఇద్దరు ఏది వచ్చినా మీరే చేయాలి తప్ప ఎమ్మెల్యేలు కానీ ఇతర నాయకులు కానీ ఈ సొసైటీలో జోక్యం చేస్తున్న సమస్యలు లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా అట్లాగే అధికారులు కూడా ఉన్నారు ఇక్కడ అగ్రికల్చర్ సార్ కూడా వచ్చారు అందరూ కూడా వాళ్ళతో కోఆపరేట్ చేయమని చెప్పి నేను తెలియజేస్తున్నా గు దాదాపు ఒక మూడు వేల మంది మెంబర్స్ ఇన్యాక్టివ్ గా ఉండాలని చెప్పి ఇప్పుడే చదివారు ఒకసారి ముగ్గురు సభ్యులు మాట్లాడండి యాక్టివ్ అయితే ఇంకా మళ్ళీ కొత్త ఓపెన్ చెప్పినప్పుడు కొత్త వాళ్ళని చేర్చుకొని వాళ్ళని కూడా తీసుకొస్తే బాగుంటుంది అట్లాగే ఈ యొక్క ట్వంటీ ఫోర్ సొసైటీలో పేదవాళ్ళు ఎవరు వాళ్ళకి లోన్ లేవండి ఇక్కడ పార్టీ చూడొద్దు రైతు రైతుని చూడండి వైఎస్ఆర్ సిపిఐ ఇంకోటే ఇంకోట మనకు నిజాన్ని రైతుకి మీరు ఇక్కడ వ్యక్తంగా లోన్ ఇవ్వాల్సిన పరిస్థితుంది మీరు దయచేసి వేదికలో నడుస్తుందని చెప్తున్నా దయచేసి ఎవరైనా సరే ఏ పార్టీ వాడినా సరే నిజంగా పేదవాడు అతను లోన్లు ఇస్తే మీరు ఆయనకి ఆయనకి ఇచ్చారని చెప్పి దయచేసి ఫిర్యాదు చేయదని చెప్పి తెలియజేస్తున్నా ఎందుకంటే రైతు పేదవాడు వాళ్ళ పార్టీ అనవసరం ఎందుకంటే రోజు వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి ఈ రోజు మా నోట్లో అన్నం పోతుంది ఆ రైతులు పనిచేయపోతే మా నోట్లో అన్నం కూడా పడేటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా మీ కూడా నేను తెలియజేస్తున్నా కాబట్టి దయచేసి రైతుల విషయం ఎక్కడ కూడా ఇబ్బంది పడదని చెప్పి కూడా మా నాయకులందరూ కూడా వేదికలకి నాయకులు కూడా తెలియజేస్తున్నా ఏదో ఈ రోజు ట్వంటీ ఫోర్ సొసైటీ గతంలో కూడా చాలా చాలా మంది కూడా ఈ సొసైటీని అధ్యక్షులుగా చేశారు మేము బాధ్యత నిలబడంగా వాళ్ళందరికన్నా కొద్దిగా మెరుగ్గా చేయాలని చెప్పి మా ముగ్గురిని కోరుతున్నా అంటే అది వేరు ఇది వేరు తెలుగుదేశం పార్టీలో ఏ విధంగా ఉండాలో ఆ విధంగా చేయండి రోజు మీరు చూశారు మా ముఖ్యమంత్రి గారు నేరుగా సింగపూర్ పోయారు మొత్తం ఐదు మంది ఆరు మంది మందులతో ఎందుకు పోయారు గతంలో సింగపూర్ వాళ్ళు మన అమరావతికి వచ్చి పెట్టుబడి పెడతారు అలాగే వాళ్ళు ఒక స్కెచ్ ఇచ్చారు కానీ గత గవర్నమెంట్ ఏం చేసిందంటే వాళ్ళని వేరే విధంగా చిత్రీకరించి వాళ్ళ అందరూ కూడా ఉచిత బస్ చెప్పాం సూపర్ సిక్స్ చెప్పాం నలు మనం చూసి బాబు భవిష్యత్ గ్యారెంటీ అంటే ఏం బాబు ఏం పరిషత్ గ్యారెంటీ అన్నారు ఈ రోజు ఏదైతే కార్యకర్తలు మనం చెప్పాము ఎలక్షన్ ముందు అవన్నీ కూడా తుడిచే తప్పకుండా చేస్తున్నటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది మన గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మీ అందరూ చెప్పాల్సిన అవసరం ఉంది జనంలోకి వెళ్తాం పనిచేసాం దేవతాం పనిచేయబో ప్రజలే మన పేరు కదా ఇప్పుడు మనం పోతున్నా మనం ఇన్ని చేసిన లోకల్ గా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఒక్క తప్పని మట్టి కూడా గ్రామాల్లో మొత్తం కాలువలు అదే విధంగా ఉంటాయి ఎప్పుడో మనం వేసిన రోడ్డు ఐదు సంవత్సరాల నుంచి చందమడి రోడ్లు కాలవు తప్ప దిక్కు మొక్కు లేదు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ప్రతి పల్లెల్లో ఇంటర్నల్ రోడ్ వేసాం ప్రతి పల్లెల్లో సిమెంట్ రోడ్లు వేస్తున్నాం మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇంకో పదిహేను కోట్ల రూపాయలు మన శాంక్షన్ వచ్చింది అది కూడా ఇప్పుడు ఇది అయిన తర్వాత ఎండిఓలతో మీటింగ్ పెట్టాం నాయకులతో మాట్లాడి ఆ గ్రామాల్లో కూడా ఎక్కడ ఇబ్బంది ఆ సీసీటీవీ కూడా వేసే కార్యక్రమం తెలియజేస్తున్నాం అలాగే శ్మశానాలకి ఒక్కొక్క శ్మశానానికి పదిహేను లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చాలో పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అవి కూడా ప్రపోజల్ పెడతాం ఎదురుంటే మీరు కూడా ప్రభుత్వం తెచ్చిస్తామని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం అట్లాగే త్వరలో నిరుద్యోగ బుద్ధి కూడా అంటే వాళ్ళందరూ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం చెప్తున్నాం నెరవేర్చాం ఇంకా ఒకటి ఉండే అది కూడా త్వరలో ఆర్థిక వ్యవస్థ బాగైన తర్వాత అవి కూడా చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు సంవత్సరానికే మమ్మల్ని ప్రజల దగ్గర పంపిస్తున్నారు బాబు గారు పోతున్నాం ధైర్యంగా పోతున్నాం తెలియతా ఉంటే సంతోషంగా ఉంది ఇంకా తిరగాలనిపిస్తుంది అనిపిస్తుంది ఎన్డల గా తిరుగుతున్నాం ఏ ఎందుకంటే వాళ్ళ రెస్పాన్స్ అంత బాగుంది మనం అట్లా గుర్తుంది అయితే గుర్తుండదు మనం ఒకటి నాలుగు సార్లు ఏదో ఇస్తున్నాము మేము చెప్పమంటే కుదరదు ప్రతి ఒక్క నాయకుడు చెప్పాలా ఈరోజు మీ అందరి వల్ల అక్కడ మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కోటంలో మనం గెలిచాం మీ అందరి వల్ల నేను గెలిచా ఈరోజు మళ్ళీ రేపు స్థానిక సమస్య ఎలక్షన్ వస్తున్నాయి మీరు అందరూ గెలవాలి ఉండే వాళ్ళు సర్పంచ్ అవ్వాలా ఎపిటీసీ అవ్వాలా డెపిటీసీ అవ్వాలా అవ్వాలంటే మా నాయకులు పనిచేస్తున్నారు ఆ పని చేసే విధానాన్ని బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా మీరు అక్కడ పనిచేసేదాన్ని చేసేదాన్ని చెప్పుకోలేకపోతే అందరూ అడుగుపెట్టాలి నష్టం దాని పేరు హృదయం మాట్కూడలేదు అది మాట క్లారిటీ నాయకులకి మాకేం ఉందిలే మా అధిపతి ఏం కాదు మీరు జనాలకి చెప్పకుండా జనాలు ఎవరు మన కొత్త మొగ్గరు ఉంది జనాల్లో చెప్పేనే మన పక్క మొక్కుతారు అది కాకుండా మేము చేసాము అప్పుడు చేసాం ఎమ్మెల్యే చేసాం ఎమ్మెల్యే గెలిచిపోయాడు కదా ఎమ్మెల్యే గెలిచిపోయాడు కరెక్టే ఇంకా నాలుగు సంవత్సరాలు చేయాలి కదా మనం చేయకపోతే మనం చెప్పబోతే అదంతా దేవుడు ఏం చేస్తారు వాళ్ళకే మనం ఎంత చెప్పినా ఇంత పోయిన సంవత్సరం ఎంత పోయిన నెల ఎంత అంటే నీకు వాళ్ళు తలగిపోతున్నారు కొంతమంది అయితే రెండు వేలు అన్నారు పదిహేను వందలు అన్నారు అంటే మీరు నెల మీరు పెన్షన్ పొందుతున్నారు లీడర్స్ దయచేసి వాళ్ళకి చెప్పండి ఇది చంద్రబాబు నాయుడు వెయ్యి పెంచారు అని చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ సొసైటీలో ముగ్గురు మంచి వాళ్ళు నిజాయితీ పళ్ళు ఎక్కడ కూడా ఇటువంటి వ్యవహారం చేయని వాళ్ళు అటువంటి వాళ్ళని ఇక్కడ నియమించాం కాబట్టి ఖచ్చితంగా ఈ ట్వంటీ ఫోర్ సొసైటీ మీ ఎక్కడ కూడా ఇంత కూడా వాళ్ళు ముగ్గురు చూసుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఈ ట్వంటీ ఫోర్ సొసైటీలో ఎమ్మెల్యే ప్రేమే ఉండదు ఉండదు కాదు ఉండదు దాంట్లో రెండో మాట లేదు మన ఆ గవర్నమెంట్ కాదు పైన ఒకరు కూర్చోమంటే కింద ఒకరు లేమంటే లేపే గవర్నమెంట్ కాదు ఎవరికెవరికి పౌరులు ఇచ్చేసారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా సరే ఈ రోజు మనం సాగి సంఘ అధ్యక్షుడు అతనే మోనట్టు సాగిటి సంఘం అధ్యక్షుడు పని చేసుకోవాలా మేం చేస్తాం ఏం చేస్తాము ఇచ్చేది సిద్ధంగా కూడా అట్లాగే ఈ రోజు గ్రామాల్లో ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళే అంతేగాని వచ్చి మేము కూడా ఆ ఊర్లో చేస్తామంటే కుదిగా పెరుగదు ఎక్కడ విచారించుకోవాలి నా కూడా కాన్స్టెన్స్ లో ఎక్కడ కూడా గ్రామ పార్టీ ప్రెసిడెంట్ కి గ్రామ పార్టీ అలాగే వార్డుల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జి తప్ప ఇంకెవరికి కూడా వేరే వాళ్ళు వచ్చి జ్వరబడి మేం చేసుకున్నాం మేము చేసుకున్నాం ఇచ్చే పరిస్థితి ఏంటి కూడా మళ్ళీ ఒకసారి అందరికి కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ గూడూరులో ఆ మంచి పేరు ముగ్గురు కర్నాగర్ అన్న రవీంద్ర అన్న మా రవి ముగ్గురు కూడా ఖచ్చితంగా చేస్తారని చెప్పి నేను తెలియజేస్తూ అట్లాగే అందరిని అందరు సనాయసకాలు కూడా వాళ్ళ ముగ్గురికి ఇవ్వాల పైనటువంటి ఆ అల్లా ఆ యేసు ఆ వెంకటేశ్వర స్వామి ముగ్గురు కలిసి వాళ్ళకి మంచి పరిపాలన అందించాలని ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా తీసుకున్నాను జై హింద్ జై చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి మోడీ గారి సహాయ సహకారాలతో ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన తర్వాత కొత్త విధానం వ్యవసాయంలో కొత్త విధానాన్ని ప్రవేశపెట్టి ఈ డ్రోన్స్ ద్వారా వాళ్ళ సంబంధించిన మందులు ఆ పొలాల్లో కలుకునేందుకు ఒక అధునాతమైనటువంటి సౌకర్యాన్ని కలగజేసినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఆ క్రమంలో గూడూరు నియోజకవర్గంలో నాలుగు డ్రోన్స్ ఇక్కడ మా వ్యవసాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో మా నాయకుల ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది ఇంకా కూడా రాణి మండలాల్లో కూడా త్వరలో కూడా డ్రోన్స్ ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం ఏదైనప్పటికీ ముఖ్యంగా చిలుకూరు మండలంలో పెద్దలు రాణి గారి సహాయ సహకారం అలాగే పార్టీ ప్రెసిడెంట్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఈ డ్రోన్ కూడా ప్రతిపాదనలో తీసుకోవడం జరిగింది అలాగే రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా నా గూడూరు కానిక్స్టిస్ రైతులకు ఇబ్బంది లేకుండా కొత్తగా మార్కెటింగ్ కమిటీ కూడా వేయడం జరిగింది ఇక్కడ కూడా కాబట్టి ఖచ్చితంగా రైతులతో అందుబాటులో ఉండి వాళ్ళకి ఏమైనా సమస్యలు వస్తే మా దృష్టికి తీసుకొస్తే అవన్నీ కూడా ఖచ్చితంగా పైన మాట్లాడి పరిశీలిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం మాకైతే ఈ రోజుకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ గుండూరులో చాలా బాగుంది ఇక్కడ కూడా చిన్న ఇబ్బందులు జరిగిన మా దృష్టికి తీసుకొస్తున్నారు దాని తనక ఆ యొక్క డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అట్లాగే ఇదే స్థితితో గర్భంగా కూడా కార్వేర్ పట్టణం దగ్గర ఇచ్చాం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వైఎస్ఆర్సే సిటీలో ఒక్క ఇంత కూడా డ్రోన్ కాదు కదా కార్వేర్ పట్ట కూడా ఇచ్చేటువంటి దాఖలా లేవు ఎందుకంటే మా గవర్నమెంట్కి వాళ్ళ గవర్నమెంట్కి తేడా చూడమని చెప్పి రైతులు తెలియజేస్తాం అలాగే త్వరలో వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ నేను మీ ఖాతాలో ఇరవై వేల రూపాయలు కేంద్ర గవర్నమెంట్ అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గవర్నమెంట్ మీకంతా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉంది అన్ని కూడా జాబితాను కూడా మా వాళ్ళు సిద్ధం చేస్తున్నారు అది కూడా త్వరలో ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం అయితే సూపర్ సిక్స్లో ఏమేమి చెప్పామో అవన్నీ కూడా విడతల వారీగా చేస్తున్నటువంటి గవర్నమెంట్ మా ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం ఈరోజు గ్రామంలోకి వెళ్తున్నాం గ్రామాల్లో తిరుగుతున్నాం సమస్యల్ని తెలుసుకుంటున్నాం అలాగే ఈ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మా లోకేష్ బాబాబు గారు చేసినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అమలు కూడా వాళ్ళతో చర్చ చేసుకున్నాం అందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు కానీ వీళ్ళకి పిచ్చిపెట్టి ఏదేదో బాబు షూటి భవిష్యత్తు క్యాడీ ఏం చేయదు కాదంట ఇంకేందో నాకు అర్థం కాదు ఇక అడగండి గ్రామాల్లో పోయి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ ఎక్కడ అమలు కావట్లేదు అడగండి అంటే ఆగాష్ పదిహేను నుంచి కూడా మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని మనం ఇస్తున్నాం కాబట్టి ఏంటంటే చాలా అన్యాయం ప్రజలు అమ్మాయిలు కాదు మీరు మాటలు నమ్మారు ఒకసారి అవకాశం ఇచ్చారు మొత్తాన్ని ముంచేశారు అందరినీ మళ్ళీ మళ్ళీ అవకాశం ఇస్తారు అనుకుంటున్నామో నీకైతే జీవితంలో ఇరు ఎందుకంటే మీరు చేసిన పాపాలన్నీ కూడా పాపాలు పుట్టగా పెరిగిపోయినాయి ఎన్ని పాపాలని బయటలో ఉన్నా ఇంకా అన్ని పాపాలు కింద ఉన్నాయి కాబట్టి మొత్తం ఆఫీసర్ అంతా కూడా తలము మీరు చేసిన అవినీతిని బయట పెట్టేదానికి వాళ్ళకే అర్థం కావట్లేదు ఆఫీసర్స్కి ఆ పరిస్థితుల్లో ఈరోజు ఈ పరిస్థితి ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ఖచ్చితంగా వ్యవసాయదారులకు అండగా ఎప్పుడు కూడా నాడు నందమూరి తారక రామాల గారి నుంచి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి వరకు పూర్తిగా మీతోనే ఉంటుంది గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తా గతంలో కూడా రైతులు కూడా మనం డబ్బులు ఇచ్చాం ఆ రోజు అందరికి ఇచ్చాం కానీ తీసుకున్న కూడా తెలుగుదేశం పార్టీ వ్యతిరేక మూడు వేశారు అంటే అన్యాయం ఎదువాలంటే ఎందుకు వేశారు అర్థం కాని పరిస్థితి కానీ ప్రజలు ఆలోచించారు వాళ్ళు చూశారు ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఉంటుందో ఒక్కొక్కసారి అవకాశం ఇచ్చారు ఏ ఐదు సంవత్సరాల్లో పడరాన్ని బాధలు పడినారు వాళ్ళ రైతులు కూడా కానీ ఈ గవర్నమెంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మంచి వానలు కూడా వచ్చాయి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది వ్యవసాయ అప్పుడు త్వరలో కూడా ఈ యొక్క డబ్బు కూడా రేపు రెండు నెక్స్ట్ మంత్ నుంచి రైతుల ఖాతాలో పడుతుందని చెప్పి అన్నదా కార్యక్రమం పడుతుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తే త్వరలోనే మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారి ప్రమాణ స్వీకారం కూడా త్వరలో ఉంటుందని చెప్పి తెలియజేస్తాను